ఒక తల్లి స్మృతులు, ఒక కూతురి ప్రేమ సేవకే జీవనాధారం. మానవత్వానికి అద్భుతం చేసిన నూతన పాఠం. చలంచర్ల ధనమ్మ గారు సంతనూతలపాడు మండలం వేములపాడు గ్రామానికి చెందినవారు. పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆమె కూతురు సగనబోయిన రమాదేవి గారు ఆత్మకు శాంతి చేకూర్చేలా ఒక గొప్ప దానాన్ని చేపట్టారు. ఆ తల్లి జ్ఞాపకాలే ఆమెకు స్ఫూర్తిగా మారి భోజనం లేక తలపెట్టి తిరుగుతున్న నిరుపేదలకు కడుపు నిండా అన్నం పెట్టారు. ఈరోజు పొదిలి పరిసర ప్రాంతాలన్నీ రమాదేవి గారి దయా దాతృత్వంతో పాసిద్దాయి. ఎటు చూసిన ఆకలి తీర్చిన చిరునవ్వులు, తృప్తి కలిగిన మనసులు, ఇవన్నీ రమాదేవి గారి సమర్థ నాయకత్వాన్ని, పెద్ద మనసుని మరింతగా ప్రతిబింబించాయి. divyang rakshak foundation కలిసి రమాదేవి గారు చేపట్టిన ఈ ప్రయత్నం ఇది కేవలం భోజన దానం మాత్రమే కాదు, ఇది మానవత్వానికి, అమ్మగారి స్మృతులకు, ఒక కూతురి ప్రేమకు అంకితమైన ఆత్మార్పణం. మనం ఎంత గడుపుతున్నామో కంటే ఎంత పంచుకుంటున్నామో ముఖ్యమని రమాదేవి గారు మనకు చెప్తున్నారు. మంచి మనసు ఉంటే ఎలాంటి సౌకర్యం లేకపోయినా అందరికీ అండగా నిలవచ్చు. రమాదేవి గారు ఈ ఉదంతం ద్వారా చూపించిన ప్రేమ ప్రతి మనసుకి స్ఫూర్తి, ప్రతి ఇంటికి దారి చూపించే దీపం. చలంచర్ల ధనమ్మ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మనసారా కోరుకుంటూ రమాదేవి గారి ఈ దాతృత్వానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.